Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనము రక్షాబంధన్ కోసం ఒక స్పెషల్ స్వీట్ని ప్రిపేర్ చేసేద్దాం. అది కూడా స్టవ్ వెలిగించే పని లేకుండా, ఎక్కువ శ్రమ పడకుండా ఐదే నిమిషాల్లో ప్రిపేర్ చేసేయచ్చు. రుచి అయితే అద్దిరిపోతుంది. చాలా చాలా ఈజీ. ఈ రక్షాబంధన్కి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా మిక్సీ జార్లోకి పావు కప్పు వరకు చక్కెరని తీసుకుంటున్నాను. అలాగే ఆరు జీడిపప్పుల్ని వేసుకుందాం. జీడిపప్పులు వేసుకోవడం వలన టేస్ట్ అయితే చాలా చాలా పెరుగుతుంది. అలాగే రెండు యాలకుల్ని ఇక్కడ యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. మనకి మెత్తటి పొడి అయితే రెడీ అయిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా, సో ఇలాగా మెత్తటి పొడి చేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత ఆరు బ్రెడ్ స్లైసెస్ని తీసుకుంటున్నాను. కొంచెం పెద్ద సైజు తీసుకోవాలన్నమాట, చిన్నవైతే ఏడెనిమిది తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు వీటిని ఈ బ్రౌన్ పార్ట్ని మనము కట్ చేసేసి తీసుకోవాలి. మనకి స్వీట్ అనేది వైట్గా ఉండాలి కదా, అందుకని, లేకపోతే యాడ్ చేసుకున్నా కూడా ఏం పర్లేదన్నమాట. ఇలాగే అన్నిటిని రెడీ చేసేసుకోవాలి. ఈ మిగిలిన పార్ట్స్ని మనము బ్రెడ్ క్రమ్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు అనమాట. వీటన్నిటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ బ్రెడ్ ముక్కల్ని వీలైనంత ఫైన్ పౌడర్గా చేసుకోవాలన్నమాట. మనకి బ్రెడ్ అనేది మరీ మెత్తటి పౌడర్ లాగా అవ్వదు, కొంచెం బ్రెడ్ క్రమ్స్ లాగానే ఉంటుంది. చూస్తున్నారు కదా, దీన్ని మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ మిక్సీ పట్టి ఉంచుకున్న చక్కెర పొడిని ఇక్కడ యాడ్ చేసేసుకుందాము. అలాగే అరకప్పంతా మిల్క్ పౌడర్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ మనకి ఏ స్టోర్లో అయినా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. అలాగే అరకప్పంతా డెసికేటెడ్ కోకోనట్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. మీకు కోకోనట్ ఫ్లేవర్ నచ్చదు అనుకుంటే ఒక కప్ అంతా మిల్క్ పౌడర్ని వేసుకొని కూడా ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అంతా మిక్స్ అయిపోయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు కండెన్స్డ్ మిల్క్, మిల్క్ మేడ్ అంటాం కదా, దాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఇది మనకి టేస్ట్ని బాగా ఎన్హాన్స్ చేస్తుందన్నమాట. మిల్క్ మేడ్ లేకపోయినా మరేం పర్లేదు. మీరు కావాలనుకుంటే ఒక రెండు స్పూన్ల చక్కెరని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకునైనా ఇక్కడ వేసేసుకోవచ్చు, మరేం పర్లేదు. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు కాచి చల్లార్చిన పాలని మీగడతో పాటు కలిపి ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. పాలు ఖచ్చితంగా కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకుంటూ ఒక సాఫ్ట్ డౌన్ని ప్రిపేర్ చేయాలి. ఒకేసారి యాడ్ చేసేస్తే మనకి జారుడుగా తయారవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి అయితే మనం తీసుకురావాలి. ఇలా తయారైపోయిన తర్వాత దీన్ని మనం రెండు పోర్షన్స్గా అయితే డివైడ్ చేసేసుకోవాలి. నేను ఈ స్వీట్కి డబుల్ కలర్ ఇస్తున్నాను కాబట్టి రెండుగా డివైడ్ చేశాను. మీరు ఇలాగే ప్లెయిన్గా ఉంచాలి అనుకుంటే ఇలాగైనా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, మరేం పర్లేదు. ఈ సెకండ్ పోర్షన్ని నేను కాస్త పింక్ కలర్తో యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది ఎడిబుల్ ఆర్గానిక్ ఫుడ్ కలర్. వేయడం ఇష్టం లేకపోతే మీరు కంప్లీట్గా వైట్గానే ఈ స్వీట్ని ఉంచేసుకోవచ్చు, మరేం పర్లేదు. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి. పింకే కాదు, మీకు నచ్చిన కలర్ని మీరు ఇక్కడ యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా ట్రైన్ తీసుకొని అందులో బటర్ పేపర్ని ఉంచేసుకొని కాస్త నెయ్యితో బ్రష్ చేసుకోవాలి. బటర్ పేపర్ ఉంచుకోవడం వల్ల మనం ఈజీగా డిమోల్డ్ చేసుకోవచ్చు అనమాట.
ఇలా బటర్ పేపర్ని పెట్టేసుకొని ఒకసారి నెయ్యితో బ్రష్ చేసేసుకొని ముందుగా వైట్ పోర్షన్ ఉంది కదా, దాన్ని నేను తీసేసుకొని ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. ఇలా వీలైనంత ఈవెన్గా అయితే మనము స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కష్టం అనుకుంటే ఇలాగ ఏదైనా స్పూన్ కానీ లేదంటే చిన్న మూతను కానీ తీసుకొని కాస్త నెయ్యి రాసుకొని ఇలా కనుక మనం స్ప్రెడ్ చేసేసామంటే చాలా ఈజీగా ఈవెన్గా అయితే స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు రెండో లేయర్ని మనము పింక్ని ఉంచేసుకుందాం. సేమ్ వేలో దీన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసిన తర్వాత సెట్ చేయడం కోసం ఫ్రిడ్జ్లో పదహైదు నిమిషాల నుంచి ముప్పై నిమిషాల వరకు ఉంచాలన్నమాట. డీప్ ఫ్రీజర్లో కాదు, ఫ్రిడ్జ్లో. ఓ అరగంట తర్వాత మనకి పర్ఫెక్ట్గా అయితే స్వీట్ సెట్ అయిపోతుంది. ఇప్పుడు మీ దగ్గర ఉంటే ఇలా సిల్వర్ వర్క్ని వేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా ఆప్షనల్. మనము ఫెస్టివల్కి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి లుక్ చాలా బాగుండాలి అని చెప్పి సిల్వర్ వర్క్ వేసాను అనమాట. వేసుకోకపోయినా మరేం పర్లేదు. ఇప్పుడు మనకి ఇష్టమైన సైజెస్లో షేప్స్లో మనము కట్ చేసేసుకొని స్వీట్ని తీసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా ఎంత అద్భుతమైన స్వీట్ని మనం ప్రిపేర్ చేసేసామో. టేస్ట్ అయితే మనం బయట కొనే కోవాలు పేడాల కంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అనుకుంటారు. అనవసరంగా బయట డబ్బులు ఖర్చు పెట్టడం కంటే ఇలా మనం ఇంట్లో చాలా ఈజీగా అండ్ టేస్టీగా స్వీట్ని ప్రిపేర్ చేసేయచ్చు. సో తప్పకుండా ఈ రక్షాబంధనానికి మీరు ట్రై చేసి చూడండి. నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా టెక్స్చర్ ఎంత సాఫ్ట్గా ఉందో, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఖచ్చితంగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక లైక్ ఇవ్వండి.